యనమల రామకృష్ణుడు టీడీపీలో సీనియర్ నాయకుడు. ఈయన ఎన్నో కీలక పదవులు అనుభవించారు. కాకపోతే ఫైనల్గా ఆయన రాజ్భవన్ వైపు అయితే చూస్తున్నారు అనేది గవర్నర్ పదవి కోసం. అయితే ఆల్రెడీ రాష్ట్రానికి ఒక గవర్నర్ పదవి అయితే ఇచ్చేసింది కేంద్రం. అశోక్ గజపతిరాజు గారికి ఆ పదవి వెళ్ళిపోయింది గోవా గవర్నర్గా. అయితే ఇక్కడ కీలకమైన అంశం మరి ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఒక 43 ఏళ్ల పాటు టీడీపీతో సుదీర్ఘమైన అనుబంధాన్ని పెంచుకొని ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ విపక్షంలో ఉన్నప్పుడు కానీ చాలా పదవులు అందుకున్న వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా తునికి చెందిన సీనియర్ నేత యనమల రామకృష్ణుడు. అయితే ఆయన కూడా గవర్నర్ పదవిని ఆశించారట. అది కాస్త అశోక్ గజపతిరాజు గారి కోటకైతే చేరుకుంది. అయితే యనమల రామకృష్ణుడు తనకి గవర్నర్ పదవి దక్కకపోవడంపై కాస్తంత అసంతృప్తిగా ఉన్నారు అనేది ఒక ప్రచారం. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. తాను ఏమి అంటే గవర్నర్ పదవి మిస్ అవడంతో తాను ఏమి తక్కువ, తనకెందుకు ఈ పదవి రాలేదు అని చెప్పి వాళ్ళ అనుచరుల దగ్గర ఆయన కాస్తంత ఆవేదన వ్యక్తం చేశారట. ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ఎంతో సేవ చేశాను పార్టీకి, పార్టీ క్లిష్టకాలంలో సైతం అండగా నిలిచాను, తాను ఎంతో ఆశ పెట్టుకున్న పదవి విషయంలో నిరాశ ఎదురవడం పట్ల కాస్తంత తట్టుకోలేకపోతున్నారు అనేది. కాకపోతే ఆయనకి ఇప్పట్లో అయితే ఈ అవకాశం వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు అనేది పరిస్థితులు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. కాకపోతే ఒక గౌరవప్రదమైన విరమణ, రాజకీయాల నుంచి విరమణ చేసే ముందు గవర్నర్గా చేస్తే విరమిస్తే అదొక గౌరవప్రదం అనేది భావిస్తున్నారు. కాకపోతే ఇప్పట్లో రాజ్భవన్కి వెళ్ళి ఆయన గవర్నర్గా ఛాన్స్ వస్తుందా అంటే ఆల్రెడీ ఒకసారి ఇచ్చేశారు కాబట్టి రాదు అనేది. ఒకవేళ రెండోది ఇచ్చిన రాయలసీమ జిల్లా చెందిన కేఈ కృష్ణమూర్తికి ఇస్తారేమో అనే ప్రచారం జరుగుతుందని ఈయనకి ఇచ్చే ఛాన్స్ లేదు అనేది. అయితే ఇటువంటి నేపథ్యంలో యనమల ఇప్పటికే చాలా పదవులే అనుభవించారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కీలక శాఖలకు మంత్రి పదవులుగా, అలాగే స్పీకర్గా, అలాగే విపక్షంలో ఉన్నా సరే పిఏసీ చైర్మన్ పదవిని, అలాగే 2 సార్లు ఎమ్మెల్సీ పదవిని, అంతేకాకుండా ఇప్పుడు తాజాగా ఆయన కుమార్తె కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు యనమల దివ్య, అలాగే ఏలూరు ఎంపీగా అల్లుడు ఉన్నారు, అలాగే వియ్యంకుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. రాజకీయాల్లో మిగిలిన వారికి కూడా పదవులు ఇవ్వాలి అనేది ఒక విధానం అయితే ఉంటుంది. కాబట్టి యనమల మాత్రం రాజ్భవన్కి ఇక దూరమేనా అనేది ఇప్పుడు చర్చ.